మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని షష్ఠి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో బుధవారం షష్ఠి కళ్యాణాన్ని బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ, ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ఘనపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మలు పలువురు పండితుల వేద మంత్రాల నడుమ సాంప్రదాయబద్ధంగా శ్రీ స్వామి శ్రీ అమ్మవార్ల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. మేళ తాళాల నడుమ, వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ, వేలాదిగా పాల్గొన్న భక్తుల భక్తి శ్రద్ధల నడుమ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిగింది. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, నియోజకవర్గ అధికార ప్రతినిధి పెనుమూడి సాయిబాబు, డీఎస్పీ తాళ్లూరి విద్యాశ్రీలు వేలాదిగా తరలివచ్చిన భక్తులతో కలిసి కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణంలో పాల్గొన్న వారికి దేవస్థానం తరపున స్వామివారి చిత్రపటం, కళ్యాణపు లడ్డు ప్రసాదములను ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ ముప్పిరిశెట్టి హరిహరనాథ్, చల్లపల్లి సీఐ ఈశ్వర్రావు, అవనిగడ్డ సీఐ గాజుల యువకుమార్, మోపిదేవి ఎస్ఐ పామర్తి గౌతమ్ కుమార్, జడ్పీటీసీ సభ్యులు మేడబలిమి మల్లికార్జునరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మూల్పూరి సాయి కళ్యాణి, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలు మాజీ ఎంపీపీ బడే కనకదుర్గ, అవనిగడ్డ ప్రభుత్వ ఏరియా వైద్యశాల అభివృద్ధి కమిటీ డైరెక్టర్ బచ్చు కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
అధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయ వరదేవతాయ నమో నమః. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ సోమూర్తయ బ్రహ్మాండవాహదేహాయ నాగరాజాయ తే నమో నమః అనే యొక్క శ్లోకాన్ని మనం చదువుకోగానే మోపిదేవి గ్రామంలో వేయించేసిన శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధానం గుర్తుకొచ్చేస్తుంది. కనురెప్పపాటు మూసుకొని స్వామి శ్లోకాన్ని చదవంగానే ఆ సేతు హిమాచల పర్యంతంలో ఉన్న ప్రతి భక్తుడికి కూడా స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణమే గుర్తు వస్తుంది. అటువంటి విశేషమైన యొక్క స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఈ రోజున అత్యంత వైభవపేతంగా సుమారుగా నాలుగు వందల మంది దంపతుల చేత స్వామివారికి స్కంద షష్ఠి సందర్భంగా మార్గశిర శుద్ధ షష్ఠి పాడ్యమి నుంచి షష్ఠి వరకు కూడా ఆరు రోజుల పాటు విశేషంగా స్వామివారి యొక్క రూపాంతరాలు చెందుతూ ఆఖరి రోజున షణ్ముఖుడు ఆరు ముఖాలతో స్వామివారు ఆవిర్భవించారని చెప్పి మనకు స్కాంద పురాణంలో చెప్తున్నది. కొంతమంది పురాణాల్లో స్వామివారు ఈ రోజున దండకారణ్యవాసి అయిన యొక్క దేవసేనను వివాహం చేసుకున్నారని చెప్తున్నారు. ఏది చేసినప్పటికీ కూడా మనకు కలియుగంలో మాన మాన ప్రతి ఒక్క మానవుని యొక్క జీవిత విధానంలో ఐహిక కోరికలు, ఏ కోరికతో స్వామిని ఆశ్రయిస్తారో, ఏ కోరికతో స్వామిని సంకల్ప సిద్ధులు చేస్తారో ఆ సంకల్పం నెరవేరడానికి ఈ రోజున మన చల్లపల్లి జమీందారు గారి యొక్క వంశీకులు యార్లగడ్డ గారి యొక్క వంశీకుల యొక్క నేతృత్వంలో మన డిప్యూటీ కమిషనర్ గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత విశేషంగా శ్రీరామవరప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో ప్రతి ఒక్క భక్తుడికి అసౌకర్యం లేకుండా స్వామివారికి కళ్యాణము కళ్యాణం జరుగుతున్న సందర్భంగా అందరికీ కూడా మంచినీళ్లు, మజ్జిగ, పిల్లలకి పాలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కళ్యాణానంతరము స్వామివారికి విశేషంగా అందరి చేత ప్రతి ఒక్కరు కూడా ఏ దేవాలయంలో చేయని సౌకర్యం ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి తరంబరాలు స్వామివారి పాదాల మీద పోసి సంకల్ప సిద్ధులయ్యారు. ప్రాతకాలంలో సుప్రభాత సేవ, అనంతరము స్వామివారికి విశేషంగా పంచామృతాభిషేకము, స్వామివారికి ఆలయ ప్రాంగణంలో విశేషంగా స్వామివారికి నా యొక్క నలుమూలలా కూడా ఆలయ బలిహరణ, మన గ్రామం అభివృద్ధి చెందాలి. అస్మిన్ దేశే, అస్మిన్ రాష్ట్రే, అస్మిన్ గ్రామే సమస్త దేవా సమస్త లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంకల్ప సిద్ధులవ్వడానికి ఇది లోక కళ్యాణం జరిగే కళ్యాణం. ఈ కళ్యాణంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందారు. సాయంత్రం మయూర వాహనం మీద స్వామివారి విశేషంగా రావివారిపాలెం దాకా గ్రామోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ కమిషనర్ శ్రీరామవర ప్రసాద్ గారు, మన యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు మండలి బుద్ధప్రసాద్ గారు, ఈ యొక్క అందరూ కూడా వచ్చి భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పలకరిస్తూ అందరికీ కావాల్సిన సౌకర్యాలను చూశారు. అందరూ పునర్దర్శనాన్ని పొందడానికి సంకల్ప సిద్ధులయ్యారు. వట్టి వేల్ మురుగనికి అరోం హరా, వేల్ వేల్ మురుగనికి అరోం హరా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము, షష్ఠి కళ్యాణ మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాలుగు వందల రెండు జంటలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం పదకొండు గంటలు ప్రారంభమై ఇంకా కొనసాగుతుంది. భక్తులకు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణంలో పాల్గొన్నారు. కళ్యాణంలో కళ్యాణ అనంతరము తలంబ్రాలు పోసి ఫోటో ప్రసాదము దేవస్థానం అందించినటువంటి ప్రసాదము స్వీకరించి వెళ్ళిపోతున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు, అవనిగడ్డ శాసనసభ్యులు కూడా పాల్గొన్నారు. ఇతర ఉన్నతాధికారులు కూడా ఇచ్చేయటం జరిగింది. ఈరోజు అధిక సంఖ్యలో షష్ఠి రోజున భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. దర్శనం ఇంకా కొనసాగుతుంది. వారికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. దేవస్థానం క్యూ లైన్లు, త్రాగునీరు, మజ్జిగ మొదలైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. ఇప్పటివరకు సజావుగా భక్తులు స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు. రేపు కూడా కార్యక్రమం ఉంటుంది. వైదిక కార్యక్రమాలు ఉంటాయి. సాయంకాలం గ్రామోత్సవం ఉంటుంది. రేపు గ్రామోత్సవం ఉంటుంది. రేపు ఇరవై ఏడవ తారీఖున ఎనిమిది గంటలకి అలంకృత పర్యంక సేవ ఉంటుంది. అనంతరం తీర్థప్రసాద వినియోగము. ఆ విధంగా నిన్న మొదలైనటువంటి ఈ షష్ఠి కళ్యాణ ఉత్సవాలు రేపటితో ముగుస్తాయని తెలియజేస్తున్నాం.